పార్లమెంట్ ఎన్నికల్లో నగర ప్రజలు అభివృద్ధి వైపు ఉంటారో విధ్వంసం వైపు ఉంటారో ఆలోచించుకోవాలన్నారు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ అభివృద్ధికి పట్టం కట్టాలంటే బీఆర్ఎస్కు ఓటు వేసి గెలిపించాలన్నారు. నగరంలోని యాభై ఆరో డివిజన్ భాగ్యనగర్ కమ్యూనిటీ హాల్లో కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ డివిజన్ వాసులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వీరితో పాటు ఎమ్మెల్సీలు ఎల్ రమణ, భానుప్రసాదరావు మరియు mayor Sunil Rao, division corporator Rajender Rao, municipal cooption సభ్యులు అజిత్ రావు, బీఆర్ఎస్ పట్టణ శాఖ అధ్యక్షుడు చల్లా హరిశంకర్, స్థానిక నాయకులు, డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ కరీంనగర్ ఎంపీగా గెలిచిన bandi sanjay ఏనాడైనా ప్రధాని మోదీ, కేంద్ర మంత్రుల వద్దకు వెళ్లి కరీంనగర్ అభివృద్ధి గురించి నిధులు అడగలేదని విమర్శించారు. కులము, మతము, ధర్మం అంటూ యువతను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడం తప్ప బండి సంజయ్కి అభివృద్ధి, సంక్షేమం పట్ల ధ్యాస లేదన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తాను ప్రతిపక్ష ఎంపీగా ఉన్నప్పటికీ కరీంనగర్ అభివృద్ధికి చాలాసార్లు ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులను కలిసి నిధులు తెచ్చానని గుర్తు చేశారు. bandi sanjay ఎంపీగా గెలిచిన ఐదేళ్ల కాలంలో ఒక్క మున్సిపల్ సమావేశానికి కానీ జిల్లా పరిషత్ సమావేశానికి కానీ హాజరు కాలేదని విమర్శించారు. ప్రజా సమస్యలు పట్టించుకుని బండి సంజయ్కి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడిగే హక్కు లేదని అన్నారు. కరీంనగర్ పార్లమెంటుకు తాను ఐదేళ్లు ఎంపీగా ఉన్నానని, bandi sanjay ఐదేళ్లు ఎంపీగా పనిచేశారని, ఎవరి హయాంలో అభివృద్ధి జరిగిందో ప్రజలు బేరీజు వేసుకోవాలని అన్నారు. నగర ప్రజలు అభివృద్ధికి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
పోతూనే ఉన్నాయి, నాయకులు వస్తుర్రు పోతుర్రు, ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. కానీ రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు కన్నా ముందు కూడా నలభై యాభై సంవత్సరాలు అప్పటికే స్వతంత్రం వచ్చున్నది. రెండు వేల పద్నాలుగు రోజు ఒక్కసారి మనమే గుండె మీద చేసుకుని ఆలోచించుకోరి, ఎట్లుండే కరీంనగర్ నగరం, ఎట్లుండే ఈ భాగ్యనగర్, ఎట్లుండే ఈ మంకమ్మ తోట, ఎట్లా ఉండే సంధ్యా స్కూల్ రోడ్డు, ఎట్లా ఉండే కరీంనగర్ టౌన్ మొత్తం కూడా అస్తవ్యస్తంగా మురికి కూపంలో ఉన్న పరిస్థితి మనం చూసినాం. మరి రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మంత్రులు లేరా, ఎమ్మెల్యేలు లేరా, అందరు ఉన్నారు ప్రభుత్వాలు, కానీ ఎవరు చేయాలని ఆలోచన లేదు. నడుస్తుంది, ఓట్లు ఎత్తారు, మళ్ళీ ఓట్లకు వద్దామని చెప్పుడు, కానీ కనీసం మట్టి రోడ్డు మట్టి రోడ్డుగానే ఉండే పరిస్థితి వచ్చింది. మరి ఆ రోజు నేను రెండోసారి గెలిపించాను మీరు నన్ను. వినోద్ కుమార్ గారు అప్పుడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ గెలిపించారు. ఇద్దరం అనుకున్నాం రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ ప్రభుత్వాలు వచ్చినప్పుడు మనం డెవలప్ చేయాలి, మనకు అవకాశం ఇచ్చారని చెప్తే రెండు వేల పద్నాలుగులో నుంచి పద్దెనిమిది వరకు, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది నుంచి జరిగిన మీ ఇద్దరం చేసిన అభివృద్ధి నలభై యాభై సంవత్సరాలు జరగలేదు, వచ్చే వంద సంవత్సరంగా ఇంత డెవలప్మెంట్ జరగదు. ఇద్దరం కలుసుకొని కేసీఆర్ గారికి వెళ్ళి రాష్ట్ర నిధులే కాదు, కేంద్ర నిధులు రావంటే, స్మార్ట్ సిటీ రావాలంటే అర్హత లేని స్మార్ట్ సిటీ సాధించిన ఘనత ఆ రోజు వినోద్ కుమార్ గారు తీసుకురావడం జరిగింది. అర్హత లేదు, మీకు రాదు, మీకన్నా ఖమ్మం పెద్దది, మీకన్నా నిజామాబాద్ పెద్దది, మీకన్నా రామగుండం పెద్దది, మీకు ఇయ్యము, మేము హైదరాబాద్కి ఇస్తామంటే హైదరాబాద్ వద్దు, మాకు కరీంనగర్ రావాలని చెప్పి స్మార్ట్ సిటీ రావాలన్నా ఈరోజు కళ్ళ ముందు అద్భుతంగా డెవలప్మెంట్ కనబడుతుంది.
పార్లమెంట్లో దాన్ని నేను మంత్రి గారికి ధన్యవాదాలు చెప్పుతూ జడ్జెస్ ఇంక్రీజ్ చేయాలని చెప్పిన ఇరవై నాలుగు జడ్జిలు హైకోర్టుకి ఇస్తే తెలంగాణకి నేను నలభై రెండు చేస్తాను. నా ప్రశ్న అడిగిన తొందర తొందర అడిగిన ఇరవై నాలుగు దాన్ని ఇమీడియట్ షిఫ్ట్ చేసేసిన ఫార్టీ టూ అన్న ఫార్టీ టూ ఒప్పుకున్నాడు. ఇవాళ నలభై రెండు, ఇంత చిన్న రాష్ట్రానికి నలభై రెండు హైకోర్టు జడ్జిలు కాబట్టి తొందర తొందరగా డిస్పోజ్ అవుతున్నాయి కేసెస్ ఇవాళ దేశంలో ఎక్కడైతే లేవు. అందుకే మా న్యాయవాది మిత్రులు నన్ను చాలా గౌరవిస్తారు. చేయని పని ఒక ప్రధానమంత్రి దగ్గర కూడా తీసుకుపోవాలి. నేను పోయిన ప్రధానమంత్రి మోడీ గారి దగ్గరికి, జస్టిస్ రమణ గారి దగ్గర పోయిన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పరిచయం కాబట్టి ఇలా హైకోర్టు బైఫర్గేట్ చేస్తాం, నలభై రెండు హైకోర్టు జడ్జిలు పెట్టాం. ఇంకా చివరిగా చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు ఎన్నికల సందర్భం ముందు ఒక టీవీ ఇంటర్వ్యూకి ఇచ్చిండ్రు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి రాధాకృష్ణ, ఏ నా యుఎస్పి రియల్ ఎస్టేట్, నేను ప్లాట్లు అమ్ముతా ఫ్లాట్లు అమ్ముతా అని అన్నోడు. ఎక్కడ ప్రేమ ఉంటుంది ఆయనకి? హైదరాబాద్ చుట్టే ఉంటుంది ఆయన మనసంతా. ఇవాళ తెలంగాణ గ్రామీణ ప్రాంతాలు ఈ రైతు బంధువు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, తులం బంగారము, ఇవన్నీ హామీలు, ఇవన్నీ వదులుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ తోని బీజేపీ వాళ్ళతో మాట్లాడుకుని రేపు రింగ్ రోడ్ వస్తుంది, దాన్ని ఒక కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చేటువంటి కుట్ర కూడా. నేను మీరు ఆషామాషికి ఓట్ల కోసం అడుగుతలే, నేను ఆ ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ వాళ్ళ బేసిక్ భారతీయ జనసంఘ ఐడియాలజీ కేంద్రం గట్టిగా ఉండాలి.